ధీరజ్, ప్రేమ ఇద్దరూ కలిసి గుడికైతే వెళ్తూ ఉంటారు. ఇక ధీరజ్ని చూస్తూ ప్రేమ అయితే ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ధీరజ్ కూడా అలా ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. ఆ పక్కనే ప్రవచనాలు ఒక అతను చెప్తూ ఉంటాడు అందరికీ. ఒక మనిషికి కష్టాలు దేవుడు ఇచ్చాడంటే ఆ మనిషికి కష్టాలు తీర్చడానికి ఇంకొక మనిషిని తోడుగా కూడా ఇస్తాడు. ఆ విషయం మనం గమనించుకోవాలి అంతే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ప్రేమ అయితే చాలా దీనికి ఇదవుతూ, అయితే ఇప్పుడు నేను నా సమస్యకి పరిష్కారం ధీరజే చెప్తాడు అని చెప్పేసి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ ధీరజ్ వైపు అయితే చూస్తూ ఉంటుంది. నిజంగా నన్ను బాగా చూసుకోవడానికి ధీరజ్ ఎంత కష్టపడుతున్నాడో అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ధీరజ్తోనే నా నిర్ణయం అనుకో అని ఈ వేలు నేను జాబ్ చేయాలా వద్దా అనేది, ఈ వేలు నేను జాబ్ చేయకూడదు అనేది అని చెప్పేసి రెండు వేలు చూపిస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ దగ్గరికి వెళ్ళి ఈ రెండిట్లో ఒకటి పట్టుకోరా అని చెప్పేసి అంటూ ఉంటుంది. మళ్ళీ ఏం తింగర పనులు చేయబోతున్నావే తల్లి అని అనేసరికి, లేదు క్లారిటీ కోసం అంతే, నేనేం చేయట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రేమ. అంతే కదా అని అనేసరికి, అంతే ఒకసారి పట్టుకో అనేది అంటూ ఉంటుంది ప్రేమ. ఇక ధీరజ్ అయితే చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఏ వేలు పట్టుకోవాలా అనేది చాలా ఆలోచిస్తూ సతమతం అవుతూ ఉంటాడు. ఇక ధీరజ్ ఏ వేలు పట్టుకుంటాడా అని చాలా ఎగ్జైట్గా చూస్తూ ఉంటుంది ప్రేమ. ఇక ధీరజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు ఏ వేలు పట్టుకోవాలా అని.